warangal సమాజంలో మానవ హక్కులను ఎలా ఉపయోగించాలనే అంశంలో భాగంగా మానవ హక్కులపై సమాన్యులకు అవగాహన కల్పించే విధంగా Human Rights Organisation All India ఆధ్వర్యంలో మెగా లీగల్ సెమినార్లను ఏర్పాటు చేశారు. నిర్వాహకులు లీగల్గా ప్రతి అంశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకునే విధంగా క్లాసులు ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. ప్రతి మానవుడు స్వేచ్ఛగా బతకాలి, బానిసత్వం లేకుండా దర్జాగా బతకాలంటే సమాజంలో అమలవుతున్న మానవ హక్కులపై సెమినార్లు నడిపించనున్నట్లు రాష్ట్ర మానవ హక్కుల అధ్యక్షుడు మునీబ్ బాషా తెలిపారు. మానవ హక్కులతో పాటు సమాన న్యాయం జరిపించడమే ఈ మానవ హక్కుల సంఘం ముఖ్యోద్దేశమని తెలిపారు.
నా పేరు Momin Basha, Telangana State President, Human Rights Organisation All India. ఈ ఆర్గనైజేషన్ నేషనల్ ప్రెసిడెంట్, ఫౌండర్ మన అడ్వకేట్, అంటే హైకోర్టు అడ్వకేట్ ఆయన ఈ ఆర్గనైజేషన్ యొక్క అధ్యక్షులు. ఆయన ఏర్పాటు చేసి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే ఎలాగంటే పబ్లిక్లో తీసుకెళ్ళి లీగల్గా పబ్లిక్లో ఎలా వెళ్ళాలి, పబ్లిక్ అంటే హ్యూమన్ రైట్స్ అంటే ఏంది, వాటి గురించి వివరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అసలు మనం హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియాలో హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి, మానవ హక్కులు, మానవ హక్కులు అంటే ఏంది, మానవులకు ఏం హక్కులు ఉన్నాయి, దాని గురించి వివరిస్తూ మానవ హక్కులు అంటే స్వేచ్ఛ, సమానత్వం. స్వేచ్ఛగా బతకాలి అంటే పుట్టిన పిల్లవాడి నుంచి చనిపోయే వరకు, ముసలితనం వరకు కూడా మనిషికి స్వేచ్ఛ అంటూ ఉండాలి. ఒకరికి బానిసలాగా బతకడం కంటే మన పని మనం చేసుకుంటూ సొసైటీలో అవేర్నెస్ కల్పిస్తూ ప్రజలకు మేలు కొల్పేలా బతకాలనేదే ఈ సంస్థ యొక్క ఉద్దేశం. సమానత్వం, మనిషికి సమానత్వం ఏంది? కులము, మతము, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు కాకుండా అందరం మానవులు అన్న వాళ్ళు ఆడ మగ తేడా లేకుండా అందరికీ సమాన హక్కులను కలిగి ఉండడమే సమానత్వం. అంటే ఇప్పుడు ఒకరు ఆర్థికంగా ఎదిగి వేరే వాళ్ళను చిన్న చూపు చేస్తున్నారు ఈ సొసైటీలో. అలాంటివన్నీ జరగకూడదు అనేదే ఈ మానవ హక్కుల యొక్క ఉద్దేశం. అందుకనే మేము ప్రజల్లో మానవ హక్కులు అంటే ఏంది అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ అవేర్నెస్లో ఎలా చేస్తున్నామంటే, ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు సామాన్య మానవుడు అతనికి ఎలాంటి స్వేచ్ఛగా అంటే అతనికి గౌరవం ఇవ్వబడుతుందా లేదా, గౌరవం ఎందుకు ఇస్తలేరు అంటే ఒక చిన్న మనిషి పోయినా అంటే ఒక పొలిటికల్ లీడర్ పోతేనే గౌరవం దొరకాలనా అంటే మానవుడిగా హక్కు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పోతే గౌరవం ఎందుకు దొరుకుతలేదు? వీటన్నిటి మీద మేము ప్రశ్నించడం జరుగుతుంది. అందుకనే ఇప్పుడు ఎక్కడ ఒక ఆఫీషియల్ పోయినాం అనుకోండి, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, మున్సిపల్ ఆఫీస్ పోయినప్పుడు ఒక పొలిటికల్ ద్వారానో లేకుంటే పలుకుబడి ఉన్న వాళ్ళ ద్వారానే మేలు అంటే ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ మానవ హక్కులను మనం అడుగుతలేము కాబట్టి మనకు ఎవరు విలువ ఇస్తలేరు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు ఒక అఫీషియల్గా పోయినప్పుడు, ఆఫీస్కి పోయినప్పుడు, పోలీస్ స్టేషన్ పోయినప్పుడు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినప్పుడు వాళ్ళందరికీ హక్కులు కల్పించాలి. ఇప్పుడు మనకు ఆర్టీఐ యాక్ట్ ఉంది, దాని ప్రకారము మనం ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినప్పుడు దాని గురించి మనం ఒకసారి ఇప్పుడు ఇక్కడ మన ఇల్లు ఉంది, దాని గురించి డీటెయిల్స్ కావాలి అని అడిగినప్పుడు ఆ అధికారి స్పందించి అతనికి విలువతో కూడిన సమాచారం అందించాలి. అలాంటి జరుగుతలేదు సొసైటీలో. ఇప్పుడు ఒక నాకు పొలం ఉందనుకోండి ఊళ్ళో, సార్ నా పొలం పలానా ఏరియాలో ఉంది, నాకు అక్కడ దాని సమాచారం కావాలంటే కూడా సారీ సమాచారం ఇస్తలేరు. కాబట్టి వీటన్నిటినీ మనము అడిగి అడిగి తెలుసుకున్నప్పుడే మనకు మానవ హక్కులు అంటూ తెలియపరుస్తాము. సో ఇలాంటివన్నీ మనం సొసైటీకి అవసరం కాబట్టి మళ్ళీ లీగల్గా కొన్ని పాయింట్స్ ఉన్నాయి.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ఏర్పాటు చేసిన దాని ముఖ్య ఉద్దేశం చెప్పండి.
1 మినిట్లో కంప్లీట్ చేయండి. మీరు అక్కడ మాట్లాడినట్టు కాదు, ఇక్కడ 1 మినిట్లో కంప్లీట్ చేయండి.
ఓకే ఓకే ఈ కార్యం.
అందరికీ నమస్కారం అండి. Myself I Arunachala, Advocate, High Court of Andhra Pradesh and Telangana, Human Rights Organisation All India National President and Founder. Telangana State Chairman Nagamani గారికి, తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ మోహన్ బాషా గారికి, తెలంగాణ స్టేట్ డైరెక్టర్ ఉదయశంకర్ గారికి, నరేష్ గారికి, మహిళలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మా మోటో ఒకటి, ప్రతి ఒక్క వ్యక్తి అడ్వకేట్ని కలవలేరు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి స్వచ్ఛందంగా న్యాయం అందించడం కోసమే ఈ సంస్థని నేను స్థాపించాను. మా టీం ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు అందరికీ లీగల్ సెమినార్స్ పెడుతున్నాం, వాట్సాప్లో పెడుతున్నాం, ఫేస్బుక్లో పెడుతున్నాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా చట్టాలపైన అవగాహన తెలుసుకోవాలి. అడ్వకేట్ దగ్గరికి వెళ్లకుండానే మినిమం నాలెడ్జి వాళ్ళకి మనం అందించిన ఉద్దేశంతో ఈ సంస్థ పెట్టాము. ఆంధ్ర తెలంగాణలో ఎవ్రీ వీక్ కూడా లీగల్ సెమినార్స్ పెడుతున్నాం. క్రిమినల్ కేసుల గురించి, సివిల్ కేసుల గురించి, పోస్కో యాక్ట్ గురించి, సైబర్ నేరాల గురించి, అన్నిటి గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాం. మా సంస్థలో చాలామంది మెంబర్స్ జాయిన్ అయ్యారు. అందరికి కూడా మేము లీగల్గా ఫ్రీగా ఉచితంగా సలహాలు సూచనలు ఇస్తున్నాం. మా మోటో ఒక్కటే, సామాన్య ప్రజలకి న్యాయం అందాలి, అందేలా మేము చేస్తాం.